లిక్కర్ కేసులో మొత్తానికి విజయసాయిరెడ్డి గారి వంతు వచ్చేసిందా? ఎందుకంటే ఇప్పటివరకు ఏ ఫైవ్గా ఉన్నారు విజయసాయిరెడ్డి గారు. ఆయన పిలిచినప్పుడు అయితే వస్తున్నారు, సహకరిస్తున్నారు విచారణకి. అయితే మొన్న పిలిచినప్పుడు మాత్రం ఆయన సమయం లేదు అని చెప్పారు. గతంలో కూడా పిలిచినప్పుడు వాయిదా వేశారు, తర్వాత వెళ్ళారు. సిట్కి కావాల్సిన వివరాలు అయితే ఇస్తున్నారు. విచారణకైతే ఆయన ఏం పారిపోలేదు, దూరంగా లేరు, ఎక్కడికి వెళ్ళారు. కాకపోతే ఇప్పుడు తాజాగా ఈ దీంట్లో తేల్చిన అంశం, ఛార్జ్ షీట్లో సిట్ అధికారులు రాశారు అని చెబుతున్నది ఏంటి? విజయసాయిరెడ్డి గారితో పాటు మిథున్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఎప్పటికప్పుడు మద్యం ముఠ ఎవరైతే వీళ్ళు చెప్తున్నా ఉన్నారో వాళ్ళందరితో కలుస్తున్నారు అని చెప్తున్నారంటే ఇప్పటికే ఇందులో బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారు, కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు, అలాగే ధనుంజయ రెడ్డిని అరెస్ట్ చేశారు, తాజాగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అంటే విజయసాయిరెడ్డి మాత్రం ఇప్పుడు బయట ఉన్నారు. అంటే ఆయన విచారణకు పిలుస్తారా? విచారణకి అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి ఏమి విచారణకి సహకరించకుండా ఎక్కడికి పారిపోలేదు, ఆయన విచారణకు సహకరిస్తాను అని చెప్పారు. కాకపోతే ముందస్తు బెయిల్ కోసం ఆయన కోర్టుల చుట్టూ తిరిగారు, అది అవలేదు. లేదు రిమాండ్లో తీసుకునే విచారించాలి, కస్టడీలోకి తీసుకునే అని అధికారులు చెప్పడంతో కోర్టు కూడా అంగీకరించింది, ఆయన్ని కస్టడీలోకి తీసుకున్నారు. ఒకటో తేదీ వరకు రిమాండ్లో ఉన్నారు. అయితే విజయసాయిరెడ్డి గారి విషయంలో కూడా అదే పని చేస్తారా? అంటే ఇప్పుడు ఇక్కడ అంటే విజయసాయిరెడ్డి గారిని ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసేసి లోపల వేసేయమని కాదు అక్కడ. కాకపోతే ఇక్కడ వీళ్ళు పేర్లు రాశారు కాబట్టి, ఛార్జ్షీట్లో విజయసాయిరెడ్డి గారి పేరు కూడా ప్రస్తావించారు కాబట్టి ఆయనేమో ఈ కేసుతో నాకు సంబంధం లేదు అంటున్నారు. ఒకటి రెండు సార్లు మాత్రమే కలిశాను అని గతంలో చెప్పారు. అది కూడా ఈ లిక్కర్ పాలసీ విషయంలో భేటీ అయినప్పుడు ఒకటి రెండు సార్లు అని. ఆ ఒకటి రెండు సార్లు భేటీ అయినవే వీళ్ళ ఆధారాలు బయటికి తీశారా, అంతేనా? లేదు ఇంకా ప్రతి భేటీలోనూ విజయసాయిరెడ్డి గారు కూడా ఉన్నారని చెప్పి వీళ్ళు తేలుస్తారా? ఏదేమైనా ఇప్పుడు విజయసాయిరెడ్డి వారి వరకు వచ్చిందా ఈ కేసు వ్యవహారం? ఇప్పుడు ఆయన విచారణకు పిలుస్తారా, ఆయన కూడా అదుపులోకి తీసుకుంటారా, ఏం చేస్తారు అనేది కూడా.